చక్కని పల్లె ఆ పల్లెలో నా అందాలు చూడే.
ఆ పల్లెలోన అందాలు చూడే.
బంగారు పంటలే పచ్చాని చేనులే, చేనుల్లో పాడేటి ఆ పల్లె పాటలే.
చేనుల్లో పాడేటి ఆ పల్లె పాటలే.
తల్లి నా పల్లె చక్కని పల్లె, ఆ పల్లెలో నా అందాలు చూడే.
ఆ పల్లెలోన అందాలు చూడే.
బంగారు పంటలే పచ్చాని చేనులే, చేనుల్లో పాడేటి ఆ పల్లె పాటలే.
చేనుల్లో పాడేటి ఆ పల్లె పాటలే.
నీలి మబ్బు ఉరుములు చూడు, రాలుతున్నా చినుకులు చూడు.
రాలుతున్న చినుకులు చూడు.
పొంగుతున్న వాగులు చూడు, పారుతున్న ఏరులు చూడు.
పారుతున్న ఏరులు చూడు.
అందాల నా పల్లెలు ఎంత చక్కగుండాయే, తల్లి పల్లె చల్లగుండాలే, తల్లి దీవనుండాలే, అందరం కలకాలం చల్లంగా బతకాలి.
అందరం కలకాలం చల్లంగా బ్రతకాలే.
తల్లి నా పల్లె చక్కని పల్లె, ఆ పల్లెలో నా అందాలు చూడే.
ఆ పల్లెలోన అందాలు చూడే.
బంగారు పంటలే పచ్చాని చేనులే, చేనుల్లో పాడేటి ఆ పల్లె పాటలే.
చేనుల్లో పాడేటి ఆ పల్లె పాటలే.
నల్లరేగడి భూములు చూడు, దుక్కి దున్నే రైతులు చూడు.
దుక్కి దున్నే రైతులు చూడు.
అరక నడిచే ఎడ్లను చూడు, మొక్కలు నాటే అక్కల చూడు.
మొక్కలు నాటే అక్కను చూడు.
సంబురంగా ఎగిరేటి పిల్ల పాపలా చూడు, కోకిల రాగాలు చూడు, నెమలి ఆడే ఆట చూడు, పండుగొస్తే పల్లెల్లో చేసే సందళ్ళు చూడు.
పండగొస్తే పల్లెల్లో చేసే సందళ్ళు చూడు.
తల్లి నా పల్లె చక్కని పల్లె, ఆ పల్లెలో నా అందాలు చూడే.
ఆ పల్లెలోన అందాలు చూడే.
బంగారు పంటలే పచ్చాని చేనులే, చేనుల్లో పాడేటి ఆ పల్లె పాటలే.
చేనుల్లో పాడేటి ఆ పల్లె పాటలే.
దసరా పండుగ జాతర చూడు, బతుకమ్మ ఆడే అక్కల చూడు.
బతుకమ్మ ఆడే అక్కను చూడు.
దీపావళి వెలుగులు చూడు, హోలీ ఆడే ఆటలు చూడు.
హోలీ ఆడే ఆటలు చూడు.
అందాల నా పల్లెలు ఎంత చక్కగున్నాయే, పైరు పంట పండాలే, ఇంట్లో సిర్రు నిండాలే, అందరం కలకాలం సల్లంగా బతకాలే.
అందరం కలకాలం చల్లంగా బతకాలే.
తల్లి నా పల్లె చక్కని పల్లె, ఆ పల్లెలో నా అందాలు చూడే.
ఆ పల్లెలోన అందాలు చూడే.
బంగారు పంటలే పచ్చాని చేనులే, చేనుల్లో పాడేటి ఆ పల్లె పాటలే.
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 అందరికీ ధన్యవాదములు.